మునిసిపల్ కార్మికుల సమ్మె పట్ల జగన్ ప్రభుత్వం మొండి వైఖరి విడనాడాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు సిటీ గాంధీబొమ్మ సెంటర్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించిన మునిసిపల్ కార్మికులు. కలెక్టర్ కార్యాలయం ఎదుట బైఠాయింపు. కార్మికుల నినాదాలతో మారుమోగిన కలెక్టరేట్. ఎస్మా ప్రయోగించిన, ఉద్యోగాలు తీసేసిన, జైళ్లలో పెట్టిన సమస్యలు పరిష్కరించే వరకు పోరాటం. గొంతుమ కోరికలు, కొత్త డిమాండ్స్ కోరడం లేదు. జగన్ చేసిన వాగ్దానాలు అమలు చేయమంటున్నాం అన్న సిఐటియు నేతలు.
సమ్మె 14వ రోజుకు చేరుకుంది. ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాలు ఎదుట ధర్నాలు, ముట్టడి కార్యక్రమాలు మున్సిపల్ కార్మికులు నిర్వహిస్తా ఉన్నారు. ఇప్పటికే 3 సార్లు ప్రభుత్వం చాలా అత్యంత నామమాత్రంగా ఏ రకమైనటువంటి అంగుళం కూడా ముందడుగు వేయకుండా అటువంటి మొక్కుబడి చర్చలు ఈ 3 సార్లు జరిపారు. పిలిచినటువంటి సందర్భంలో ప్రతి సందర్భంలో కూడా మీరు సర్దుకోండి, ఇచ్చిన దాంతోనే సరిపెట్టుకోండి, కార్మికులకు సర్ది చెప్పండి, ఈ ధోరణిలో మాట్లాడుతూ కార్మికులకి మేము అడిగినన్ని చేసామని అబద్ధపు ప్రచారాలు బయట మీడియాకి చెప్తూ ఈ తరహా పద్ధతుల్లో వైసీపీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. మేము అడుగుతున్నది గొంతెమ్మ కార్యక్రమం కాదు, ప్రత్యేక డిమాండ్ కాదు. స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన వాగ్దానాలు, ఇచ్చినటువంటి వాగ్దానాలు ఇవి అమలు చేయమంటున్నాం. మున్సిపల్ కార్మికులకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వమంటున్నాం, పర్మినెంట్ చేయమంటున్నాం. ఇవేవి చేయకుండా జగన్మోహన్ రెడ్డి మొండిగా భీష్మించు కూర్చున్నాడు. దీనికి నిరసనగా ఈరోజు కలెక్టర్ కార్యాలయాల ఎదుట ధర్నాలు ముట్టడులు చేస్తే అనేక జిల్లాల్లో మున్సిపల్ కార్మికుల్ని రోడ్ల మీద ఈడ్చారు, లాఠీ చార్జీలు చేశారు, అరెస్టులు చేశారు. మా రాష్ట్ర కార్యదర్శి ఉమామహేశ్వరరావు గారికి కాలు పాదం మీద రక్తగాయమైంది. అందుకని ఈరోజు కార్మికుల పక్షాన పోరాడుతున్న సిఐటియు నాయకుల మీద ఈరోజు తప్పుడు కేసులు, అక్రమంగా కేసులు, ఉక్కు పాదాలు బనాయించే స్థితిగా నాయకుల్ని అణచివేస్తే ఉద్యమం అణిగిపోద్ది అనేటటువంటి తరహాలో, కార్మికుల మీద బెదిరింపులకు పాల్పడితే ఉద్యమం అణిగిపోద్ది అనే తరహాలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. గతంలో ఎలా వ్యవహరించినటువంటి ప్రభుత్వాలు చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయి జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నాం, అంగన్వాడీలని ఎస్మాతో భయపెడుతున్నా, మున్సిపల్ కార్మికుల్ని ఉద్యోగాల్లో తొలగిస్తామనే నోటీసులతో భయపెడుతున్నా, కేసులు పెడుతున్నా, ఇళ్లకి పోలీసులను పంపిస్తున్నా, ఇటువంటి భ్రమల్లో, ఇటువంటి మొండి పట్టుదలలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడేమో. ఇటువంటి నిర్బంధాలు, ఇటువంటి బెదిరింపులు కార్మిక వర్గం చాలా చూసింది. వాటన్నిటిని ఎదుర్కొని, వాటన్నిటిని అధిగమించి ప్రభుత్వాలన్నింటినీ కూడా దించిన చరిత్ర కార్మిక వర్గానిది. దీన్ని అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి మేము స్పష్టంగా అడుగుతున్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గొంతెమ్మ కోరిక కాదు, ప్రత్యేక డిమాండ్ కాదు. 2019లో మీరిచ్చిన వాగ్దానాలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సెల్ ఫోన్లో ఉన్నాయి. మీకు సెల్ ఫోన్ లేకపోతే, మీకు మర్చిపోయి ఉంటే, మీరేమన్నా గజనీగా తయారై ఉంటే ఒక్కసారి తిరిగి చూసుకోండి. మీరిచ్చిన వాగ్దానాలు ఆ మేరకే పర్మనెంట్ చేయాలా, వారికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. ఇచ్చేంత వరకు సిఐటియు వెనక్కి తగ్గేది లేదు. ఈ పోరాటాలు కొనసాగుతాయి.
గత 14 రోజుల నుండి మేము మున్సిపల్ కార్మికులము సమ్మెలో పాల్గొంటున్నాము. మా యొక్క డిమాండ్స్ సమాన పనికి సమాన వేతనము, అలాగే పర్మనెంట్ చేయమని. మేమేం గొంతమ్మ కోరికలు అడగల. నువ్వు చెప్పిందే పాదయాత్రలో ఏదైతే నువ్వు చంద్రబాబు నాయుడిని విమర్శించి ఆ రోజు 15 రోజుల నుండి వాళ్ళు ధర్నా చేస్తా ఉంటే మరి నువ్వు పట్టించుకోలేదు. నేను వస్తానే, నా అక్క చెల్లెలని నేను పర్మనెంట్ చేస్తానని చెప్పి నువ్వు జగనన్న ఒక్కసారి వెనక్కి తిరిగి నువ్వు ఇచ్చిన మాట ఆలోచించుకో, అది విను, వీడియోలలో రికార్డులు చేస్తుండ్రు, అవి చూసుకొని విను, మాకు ఏ సంగతి అయినా చెప్పు. మమ్మల్ని మేము మా యొక్క డిమాండ్స్ను మేము ఈ యొక్క కార్మికులు అందరం కలిసి సమ్మెలో పాల్గొని పోటీ కార్మికులను తీసుకొచ్చి రోజుకు ఒక్కొక్కరికి 1500 ఇస్తుండ్రు. ఓ జగనన్న, ఈ పాలకులాగా మాకు ఇచ్చే శాలరీ ఎంత? 13,000. ఆ 13,000 మీ యొక్క సెంట్లకు చాలదు. మీరు ఒక హోటల్కి పోతే ఫోన్ చేస్తే, మీరు టిఫిన్ చేస్తే ఆ యొక్క 13,000 సరిపోతాయి. మరి అలాంటిది మా బిడ్డలను పోషించుకోను, మేము మా చదివించుకోను, మా రెంట్లు కట్టుకునేదానికి, మేము బతికేదానికి, 3 పూట్ల మాకు అన్నం జరిగేదానికి మరి మేము అది సరిపోద్దా? నువ్వు ఆలోచించుకో, నువ్వు చెప్పిన మాట ఆలోచించుకో. ఈ రోజు ఈ పాలక వర్గాలు, హెల్త్ ఆఫీసర్ గారు, అలాగే నరసింహరావు గారు ఈ రోజు ఒక్కొక్కరికి ఎంతమందిని 100 మందిని తీసుకొచ్చి అలాగే 200 మందిని రాసుకుంటుండ్రు. అలాంటి ముడుపులు కట్టుకునే దానికే మీరు ప్రయోగిస్తామన్రు, పోటీ కార్మికులను తీసుకొచ్చి పని చేపిస్తుండ్రు. మా మీద ఎలాంటి కేసులు అయినా పెట్టి పోలీసు వాళ్ళని బలగా మమ్మల్ని పురమాయిస్తుండ్రు మా మీదకి. అది పద్ధతి కాదు. మా యొక్క డిమాండ్స్ మేము ప్రభుత్వంతో మేము పోరాడేది, మీతో కాదు. మేము ప్రభుత్వం మాకు చెప్పినట్టుగా మాకు ఈ రోజు మేము అడిగే యొక్క న్యాయమైన డిమాండ్స్ ఒప్పుకున్న దాకా మా యొక్క సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని మాటలు.
మీ పేరు చెప్పమ్మా. మీ పేరు చెప్పు.
నా పేరు కొండమ్మ.